ఓం నమో నారాయణాయ. సోమవారం ఏకాదశి, పాల్గుణ శుక్ల ఏకాదశి. ఈ పాల్గుణ శుక్ల ఏకాదశిని అమలకి ఏకాదశి అంటారు. ఈ అమలకి ఏకాదశి ఆరోగ్యప్రదం. ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాలని పొందుతారనే ప్రసక్తి ఏర్ ఏర్పడినది. ఏకాదశి తిథికి అధిదేవత ఏకాదశి దేవి. ఈ ఏకాదశి వ్రతాన్ని చాలామంది ఆచరించారు. కుచేలుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహా ఐశ్వర్యవంతుడైనాడని ఇతిహాసం. ధర్మరాజు ఆచరించి కష్టాల నుండి గట్టెక్కాడని, రుక్మాంగదుడు ఆచరించి పుత్రప్రాప్తి పొందాడు. సకల దేవతా కృపాలుడై కృపాపాత్రుడైనాడు, మోక్షగామి అయినాడు.